ఈ సభాముఖంగా మా అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో జరిగిన వాటికి చింతిస్తూ ఉద్యమ సంఘాలకు కానీ, దళిత సంఘాలకు కానీ, దళితులకు కానీ, మా బీసీలకు కానీ, అణగారిన వర్గాలకు ఎవరైనా సరే నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా ఉన్నాను.
దయచేసి దీన్ని పెద్దదిగా చేయొద్దండి. ఎందుకంటే వైసీపీ పన్నిన కుట్ర ఇది. నిజంగా చెప్తున్నా, వైసీపీ పన్నిన కుట్రే. కాబట్టి ఎవరైతే బాధపడినారో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ వీడియో తీసి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెక్కడైనా కానీ దేశవ్యాప్తంగా పడిన వాళ్ళ వర్గాలకు అందరికీ కూడా నా అన్నలకు నేను బహిరంగంగా క్షమాపణలు చెప్పదలుచుకున్నాను.
నా తోటి ఉద్యమకారులందరితో పూర్తి స్థాయిలో చర్చించినాం. దీన్ని ఎలా ఎదుర్కోవాలా అన్న విషయాన్ని కూడా మేము స్పష్టంగా ఆలోచన చేశాం. అన్నింటికంటే ముందు రాజకీయంగా ఎదుర్కోవడం సులభం, సామాజికంగా నేను ఎప్పుడు వాళ్ళతో ఉంటాను కాబట్టి వాళ్ళతో నాకు ఎప్పటికీ గొడవలు వచ్చే అవకాశం లేదు. అయినప్పటికీ కూడా జరుగుతున్నటువంటి ప్రచారం మీద ఎక్కడో చోట ఆపాల్సిన అవసరం ఉంది. ప్రచారము దుష్ప్రచారం అని చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ సభాముఖంగా మా అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో జరిగిన వాటికి చింతిస్తూ ఉద్యమ సంఘాలకు కానీ, దళిత సంఘాలకు కానీ, దళితులకు కానీ, మా బీసీలకు కానీ, అణగారిన వర్గాలకు ఎవరైనా సరే నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది అంటారు, ఏమండి క్షమాపణ చెప్తున్నారు ఎట్లా అని. అయ్యా, మా తోటి సహోదరులకి, నా తోట నేను నిరంతరము తిరిగే అన్నదమ్ములకి, నిరంతరం ఉద్యమం నుండే మా మాకు మా మధ్య ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకోవడాన్ని నేను చిన్నతనంగా భావించట్లేదు, దాన్ని గర్వంగా భావిస్తా ఉన్నాను. దళితుల కాళ్ళు పట్టుకొని దళితుల కాళ్ళు కడిగిన ఎత్తున నీళ్లు చల్లుకున్న వాడికి దళితులని, దళిత సంఘాలకి క్షమాపణలు చెప్పడం పెద్ద విషయం ఏమీ కాదని నేను నమ్ముతాను. ఈ రోజు కాదు, ఏ రోజుకైనా సరే నా గతం ఎలాగుందో భవిష్యత్తు కూడా అలాగే ఉంటది. దళిత సంఘాల కోసం, దళిత సంఘాల ఆశయాల కోసం, అంబేద్కర్ స్ఫూర్తి కోసం, బలహీన వర్గాల అధికారాల కోసం, హక్కుల కోసం నిరంతరం పోరాటాన్ని మేమందరూ కొనసాగిస్తామని, మా మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం చేసే వాళ్ళ ఆటలు సాగవని స్పష్టంగా ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా. శాతం అక్కడ ఇన్సిడెంట్ని ప్రపంచమంతా వీడియోలో చూసింది. నా ప్రవర్తన ఎలా ఉంది అనేది చూసింది స్పష్టంగా. నా మనోభావాల్ని అక్కడ చెప్పినాను, మీ ముందు కూడా చెప్పగలిగినాను. ఇంకా ఏదైనా అనుమానాలుంటే నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా బాధపడి ఉంటే క్షమించమని అడుగుతా ఉన్నాం. ఇంత దీన్ని ముగించడానికి వేరే మార్గం లేదు. ఎక్కడో చోట
కానీ కాదు సార్, కానీ మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పడం ఏంటి సార్?
మీ మీద ఎక్కడ ఆరోపణ చేయలేదు సర్పంచ్ గారు, నిన్న కూడా మాట్లాడినారు కదా
ఆయన ఆయన ఆరోపణ చేశాడనో నన్ను ప్రజలు తప్పుగా అనుకుంటారనో నేను క్షమాపణ చెప్పక్కర్లే. ఆ సంఘటనలో నేను ఉన్నాను కాబట్టి నేను బాధ్యుణ్ణి అనే ఉద్దేశంతో నాకు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు పది చెప్పాను కదా, పది పదహైదు సంవత్సరాలుగా నేరుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో భాగస్వామిని, నిరంతరం వాళ్ళతో వాళ్ళ ఉద్యమంలో కలిసి ప్రయాణం చేస్తున్న వాడిని, ఎన్నో జైభీం ఉద్యమాల్లో నేను సభలో మాట్లాడిన వాడిని, అంబేద్కర్ ఆశయాలు తీసుకుని దేశమంతా ప్రచారం చేసిన, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో పలు ప్రాంతాలకు వెళ్ళి నేను ప్రచారం చేసిన వాడిని. కాబట్టి నాకు తప్పనిసరిగా బాధ్యత ఉంటుంది. బాధ్యతను విస్మరించకూడదు అని క్షమాపణ చెబుతున్నాను.
సార్. వీడియో ఎడిట్ కట్ చేసినారు సార్, దాంట్లో వాస్తవం ఏమిటి మీరన్నమాట?
ఒరిజినల్ వీడియో నా దగ్గర కూడా ఉంది, మీకు అందరికీ పంపిస్తాను, ఒకసారి వెరిఫై చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎడిట్లు ఎలా చేశారో ఏమిటి అనేది మీకే బాగా తెలుస్తుంది నాకంటే కూడా.
అంటే మీరు ఇప్పుడు చెప్పినారు కదా సార్ ఎడిట్ వీడియోలు అన్నారు కదా.
నా నా అభిప్రాయాన్ని నేను చెప్పినాను. ఒరిజినల్ వీడియో కూడా మీకు పంపుతాను. ఒరిజినల్ వీడియోను ఒకసారి మీరు కూడా ప్రచారం ప్రసారం చేస్తే మీ హ్యాండిల్స్లో మీ సోషల్ మీడియాలో పెడితే కొంత ప్రజలకు కూడా ఏం జరిగిందన్న విషయం తెలుసాలనే ప్రయత్నం చేయాలి. ఇచ్చాను. ఆయన రాలేకపోతున్నాడు, ఆయనకున్న ఇబ్బంది నేను అర్థం చేసుకున్నాను. వెనకాల మా వాళ్ళు అంటా ఉన్నారు, సార్ ఎంత వైసీపీలో ఉన్నాడు సార్, మాకంత పడదు సార్ అని, మా మధ్య గొడవలు ఉన్నాయని వెనక నుంచి ఎవరో చెప్తా ఉన్నారు. అది నిజమా? నాకు ఇంకొక అనుమానం వచ్చింది. ఎందుకంటే నేను నిలబడింది దేవుడి కట్ట, అతనేమైనా క్రిస్టియన్ ఏమో, వేరే మతాన్ని ఆచరిస్తున్నాడేమో, కొంతమందికి ఆ భావాలు ఏమున్నాయేమో, నేను ఎట్లా బలవంతం చేసేది అని ఆయన అడుగు పక్కన కూడా అడుగుతున్నాను. ఆ వీడియో చూడండి, ఏమంటే ఆయన క్రిస్టియన్ ఏమన్నా, ఏమబ్బా నువ్వు క్రిస్టియనా, ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నావు, దేవుడి కట్ట అని ఇబ్బంది పడుతున్నావా అని అన్నాను. మళ్ళీ వాళ్ళు ఎవరో చెప్పారు, ఇంత మిగతా విషయాలు మీరు చూశారు. తర్వాత ఇంకా ఆయన ఎక్కడ ఇబ్బంది ఏమో అని, సరే ఇక్కడ నిలబడవయ్యా కనీసం నా దగ్గర, అక్కడే సర్పంచు, దళిత సర్పంచు జనాల్లో ఎక్కడో నా సభలో కూర్చోవడం నాకు అవమానంగా భావిస్తాను. అందువల్ల ఆయన పదే పదే రమ్మంటా ఉన్నారు, ప్రజలు కనిపించాలన్నారు, పైకి రమ్మంటా ఉన్నారు. అయినా కూడా అక్కడ ఉన్న ఇబ్బంది, ఆ చిన్న కన్ఫ్యూజన్ని మేము దాన్ని అవకాశం ఇచ్చాం. ఎదుటి వాళ్ళు దాన్ని వక్రీకరించడానికి తగిన అవకాశాన్ని మాత్రం మేము ఇచ్చామని మాత్రం గట్టిగా చెప్తాను. ఆ మీటింగు దాని సంద ఆ సందర్భంలో ఎదుటి వాళ్ళు దాన్ని టక్కని ఎన్కాష్ చేసుకున్నారు, అర్రే తప్పు జరిగింది అని చూపించగలిగినారు. అది కూడా జరగకూడదు, యాక్చువల్గా అప్రమత్తంగా ఉండాల్సి ఉండే, కానీ అక్కడ ఎదుటి వాళ్లకు అవకాశం ఇచ్చే విధంగా అక్కడ దాన్ని చూపించే విధంగా అక్కడ కనిపించింది. ఈరోజు పేపర్లో కూడా చూసాం, కింద దళితులు నిలబడు దళిత సర్పంచ్ నిలబడుకో ఉన్నాడు, వీళ్ళు కట్ట మీద నిలబడుకో ఉన్నారని ఓ ప్రధాన పత్రికలో, సాక్షి పత్రికలో పెద్దగా రాశారు, బాక్స్ పెట్టి రాశారు. ఇది ఒక అవకాశం ఇచ్చినట్టు వాళ్ళకి. అలా జరగకుండా ఉండాల్సిండే, నేనైనా కిందకి దిగాల్సి ఉండే, ఆయనైనా పైకి ఎక్కించాల్సి ఉండే కదా. ఆయన ఎక్కలేని సందర్భంలో నేనైనా కిందకి దిగితే సరిపోతుండే. ఈ అవకాశం ఇచ్చినట్టు అయింది కదా, అందువల్ల క్షమాపణ చెప్పడం.
ఆ మైక్ లేదు మాది. అక్కడ పోయిన తర్వాత మేము స్పీకర్లు తెప్పించినా స్పీకర్లు పాడైనాయి. మాకు ఒకే ఒక మైక్ ఉండే, గుళ్ళో నుంచి బయటికి తీసుకొచ్చే మైక్ ఉండే. చివరికి దాంతో మాట్లాడుతారా మాట్లాడతారా అంటే కూడా అది కూడా సరిగ్గా కనపడతలేదు సార్ అన్నారు వాళ్ళు. ఇంకా ఏం చేయాలి, అక్కడ ఆల్రెడీ దాని మీద ఎక్కినాము, ఆ మైక్ కోసమే ఎక్కినాము యాక్చువల్గా, వేరే కారణం లేకుండా, లేకపోతే ఆ కట్ట మీద ఎక్కాల్సిన పనే లేకుండా మాకు. కింద నిలబడి మాట్లాడితే జనాలు కనపడను నేను నేను అందువల్ల ఆ కట్ట ఎక్కాల్సి వచ్చింది. కట్ట ఎక్కే సందర్భంలో మైక్ అది కూడా పనిచేయలేదు. అది మాట్లాడితే కూడా క్లియర్గా లేదండి, మీరు ఇట్లాగే మాట్లాడండి అన్నారు. మాట్లాడితే వచ్చిన ఏది ఏమైనప్పటికీ కూడా ఒక అవకాశం ఏర్పడింది మమ్మల్ని విమర్శించడానికి లేదా ఇతను తప్పు చేసేవాడని ప్రపంచానికి వక్రీకరించి చెప్పడానికి ఒక అవకాశం దొరికింది. దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నమే ఈ ప్రెస్ మీట్.
సర్పంచ్ వాయిస్ వచ్చింది, అందులో ఎడిట్ కట్లు మీరే చేసినారు కదా సార్ బీజేపీ నుంచి.
అయ్యా, సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో
ఎందుకంటే సార్ ఒక మాట, అందులోనే ఒక వర్డ్ చదివినాడు సర్పంచ్, సర్పంచ్ టోటల్ చెప్పింది లేదు సార్, అక్క అనేసి వర్డ్ ఒక వర్డ్ ఉంది, అది ఎడిట్ కట్ చేసినారు. మీరు ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది
నాకు తెలియదు అన్న ఏ సోషల్ మీడియా, ఎందుకంటే నాకు నిన్న సాయంకాలము ఎంత విచిత్రం అంటే దీన్ని ఏ స్థాయిలో తీసుకెళ్ళారు. ఒకవైపున కాంగ్రెస్, మీరు చూడండి కాంగ్రెస్ అఫీషియల్ ఎక్స్లో కానీ లేదా సోషల్ మీడియాలో హ్యాండిల్స్లో అంతా వైఎస్ఆర్సీపీ హ్యాండిల్స్లో అని ఇట్లా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా విపరీతంగా అన్ని గ్రూపుల్లో వైరల్ చేస్తాం. ఇంకొంతమంది ఎవరైతే కూటమిని వ్యతిరేకించే వాళ్ళు, ఎవరైతే బురద చల్లితే మాకు రాజకీయ లబ్ధి పొందుతాం అనుకున్న వాళ్ళు ఎన్నో, అసలు ఒరిజినల్ ఒక వీడియో ఒకటి నేను మళ్ళీ దయచేసి మీకు అందరికీ ఒరిజినల్ వీడియో పంపిస్తాను, ఆ వీడియో చూడండి. ఆ వీడియో వేరే, తర్వాత ఒక్కొక్క హ్యాండిల్లో ఓ రకమైన మాడిఫికేషన్ వీడియో కనపడతా, ఒక దాంట్లో రిపీటెడ్గా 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 వచ్చేలాగా ఇట్లా రకరకాలు కనిపిస్తాయి. ఏ వీడియో ఎవరు ఎడిట్ చేశారని నేను చెప్పలేను, అది నా పని కూడా కాదు. బట్ ఎక్కడో చోట ముగింపు పలకడం నా చేతుల్లో ఉంది, మా సంఘాల చేతుల్లో ఉంది అనే ఉద్దేశంతోనే ఈరోజు మాట్లాడతాం. ఒకటి మాత్రం నిజం, ఉద్యమ సంఘాల్లో మేమంతా కూడా ఇప్పుడు కూడా మాట్లాడుకున్నాం లోపల కూర్చొని. సార్, ఈ రోజు కూడా కొన్ని పశ్చిమ మండలాల్లో కొన్ని సమస్య ఉందన్నమాట వాస్తవమే. దీన్ని రూపుమాపడానికి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాము అని అనుకున్నాం ఒకటి. రెండోది అన్నిటికంటే ముఖ్యమైనది, ఆలయ ప్రవేశం అనే ఎవరైతే ఆలయాలకు దూరంగా ఉన్నటువంటి హిందూ దళితులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా మన ఆధ్వర్యంలో ఆలయ ప్రవేశం చేయిద్దాము అనే ఒక ఆలోచన కూడా మేము ఈరోజు మేము కూర్చొని చేశాం. సో ఇది కూడా పెద్ద ఎత్తున చేస్తాం. ఇప్పుడు ఏదో రకంగా అంటే ఒకటి మాత్రమే, ఈరోజు నా పరిస్థితి ఏంటంటే పదహైదు సంవత్సరాల పాటు దళిత ఉద్యమాల్లో పనిచేసిన నాకు ఈరోజు సంజాయిషీ చెప్పుకునే పరిస్థితి రావడం ఎంత దురదృష్టమో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ పరిస్థితి మళ్ళీ రాకూడదనే కోరుకోండి. ఎందుకంటే ఎందుకు వచ్చింది అంటే నేను తప్పు చేశానని కాదు, దాన్ని తప్పుగా చూపించారు కాబట్టి నేను తప్పనిసరిగా సమాధానం చెప్పుకునే పరిస్థితిని ఈరోజు చేరుకున్నాను. ఈ పరిస్థితి భవిష్యత్తులో రాకుండా కూడా జాగ్రత్త పడతామని ప్రజలకందరికీ కూడా తెలియజేస్తాం.
సార్? సర్చి పెడతారా సార్? ఇక్కడ ఏమన్నా మాట్లాడ
హండ్రెడ్ పర్సెంట్.
గట్టిగా చెప్పండి.
గట్టి గట్టి చెప్పండి.
ఉండిలే. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఎమ్మెల్యే గారు వద్దు
మైకులు పెట్టమంటారా ఆంటీ?
వస్తలే సార్, పక్కన
లౌడ్ బట్టి మాట్లాడు
ఇందాక చాలా వివరంగా చెప్పారు ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఆ రోజు ఎమ్మెల్యే గారు మేము ఏ విధంగా
చెప్పలే సార్కి కూడా, సార్ది కూడా తప్పలే వాస్తవానికి, కానీ వాళ్ళు మిస్గైడ్ చేసినారు కింద నుంచి కొంతమంది.
మిస్గైడ్ అనేది ఏం కాదు, అది దురదృష్ట సంఘటన. ఇంకా
ఈ
ఎవరు ఎవరు
అక్కడితోన
సంఘటన
చేసినారో
క్లోజ్ చేయాలనేది నేను కోరుకుంటున్నాను.
మేడం, ఈ పొరపాటు
భవిష్యత్తులో అలాంటివి జరగకుండా, ఎందుకంటే ఇప్పుడు అన్న చెప్పారు మీటింగ్ మేము ఎక్కడైనా ఏర్పాటు చేసింటే బాగుండేది. చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారన్న. ఏ ఈవెన్ అవు అవతల సర్పంచ్ అయినా కూడా వాళ్ళు ఎవరైనా కూడా దగ్గర పిలుచుకొని నువ్వు సర్పంచ్, నీకు అధికారాలు ఉన్నాయి, మేము అన్నతో పాటు ప్రతి గ్రామంలో తిరుగుతాం.
మేడం
అవతల సర్పంచ్ అయినా కూడా పిలుచుకొని అంత మర్యాద ఇస్తున్నప్పుడు ఇది కావాలనే పన్నిన కుట్ర.
మేడం ఈ సంఘటన జరిగిన ముఖంగా మీరే చెప్పారు, అయినా దీన్ని ప్రతిపక్షాలు కుట్ర అని చెప్పడం ఎంతవరకు సబబు అంటారు?
ఇది చిన్నదాన్ని పెద్దగా చేసి అదేదో జరిగిపోయింది జరిగిపోయింది. అక్కడ కంటిన్యూస్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అక్కడ ఏం జరిగింది, ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడినారు, నేనేం మాట్లాడినా అనేది అర్థమవుతుంది. దీనికంటే ఇంకా ఎక్కువగా వివరంగా చెప్పకూడదు.
అంటే సారీ చెప్తే అక్క అక్క అదే దళి దళితులకు సారీ చెప్పినంత మాత్రం వాళ్ళ ఆత్మగౌరవం శాంతిస్తుందా?
బట్ ఇంకొకటి, మా దళితులు ఇందాక మేము అదే చెప్తున్నాము,
చట్టాలు చెప్తున్నాయి కదా, ఎవరైతే మిస్గైడ్ చేసినారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటున్నారు.
మిస్గైడ్ అనే దాన్ని
ఇప్పుడు మిస్గైడ్ చేసిన వాళ్ళన్నా మీరు చూపించాల్సి వస్తుంది కదా. ఓకే, మిమ్మల్ని మిస్గైడ్ చేసినారు,
అది ఎవరు మిస్గైడ్ అనేది కాదు, ఆయన రా పిలిచిన వెంటనే వచ్చి వచ్చింటే బాగుండేది. వచ్చి కూడా ఆయన పైకి ఎక్కలే. మేము చాలా చెప్పాం పైకి రా పైకి రా అని.
మీ మీరే మీది కాదు అక్క, మిమ్మల్ని మిస్గైడ్ చేసిన వ్యక్తుల పేర్లు మీకు ఆడ వీడియోలో క్లియర్ కనిపిస్తుంది అక్క.
బట్ ఎనీహౌ ఒకటి ఆలయ ప్రవేశం అనేది కూడా ఇందాక మేము మాట్లాడుకున్నాము. మెయిన్ ఆలయ ప్రవేశానికి అవకాశం లేకుండా ఉంది. మేము అది కూడా దాన్ని కూడా మేము చైతన్యవంతులు తీసుకుని వస్తాం. ఇక్కడ ఒకటే కదా, not only Adoni, Kurnool పశ్చిమ ప్రాంతంలో అంతా కూడా నేను సిద్ధం. ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా, అన్న సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మేము బీసీలం, మేము కూడా బీసీ ఎస్సీ సోదరులం, ఎప్పటికీ ఒక అణగారిన వర్గాలే. మేము సిద్ధంగా ఉన్నాం, దేనికైనా సిద్ధమే. కాబట్టి మనమందరం కూడా ఫైట్ చేద్దాం. ఈ వివక్షని ఓన్లీ దళితుల కోటే కాదు, ఇక్కడ బీసీలకు కూడా వివక్ష ఉంది, అన్ని రకాలుగా వివక్ష ఉంది. కాబట్టి మనం అందరం కూడా కలిసి పోరాడదాం.
మా ఎమ్మెల్యే గారు డెఫినెట్గా చేస్తారు అక్క, కానీ ఆ గ్రామస్తులు మీరు మిస్గైడ్ చేసిన గ్రామస్తులు ఖచ్చితంగా చట్టపరంగా శిక్ష పడాలి కదా అక్క.
దీన్ని మాట్లాడదాం, ఖచ్చితంగా మాట్లాడదాం.
ఆ వ్యక్తి ఎవరు అనేది.
సంఘటన జరిగి అంటే మూడు రోజులు అయింది మేడం, రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే ఈ గంటలు ఈ సంఘటన జరిగిన అనంతరం అదే దేవాలయానికి వెళ్ళి అదే సర్పంచ్ పూజలు చేసి అనంతరం అక్కడ మీరు ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేయలేకపోయారు మేడం?
యాక్చువల్గా నిన్న నేను కర్నూలుకి వెళ్ళాను. నేను అందుకని ఫేస్బుక్ లైవ్ వీడియో పెట్టాను, ఎందుకంటే నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను. ఈరోజు కూడా నాకు రెండు గంటలకు ఎగ్జామ్ ఉంది.
అయ్యో,
ఇంకా అన్నకి చెప్పి, అన్న నాకు ఒక గంట ముందే పెట్టని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం, మిమ్మల్ని తీసుకునే వెళ్తాను. నేనైతే నేను దీన్ని సామాన్యంగా వదలను.
దళిత వివక్షత కోసం ఎక్కడికైనా వస్తామక్క, వివక్షతని వివక్షతను ఎదుర్కోవడానికి ఎక్కడికైనా వస్తామక్క.
హండ్రెడ్ పర్సెంట్ నేను దేనికి ఎక్కడికైనా నేను సిద్ధమే. నేను మా ఎమ్మెల్యే గారు
అయితే హండ్రెడ్ పర్సెంట్ అది ఎవరు చేసినా వస్తాం.
హండ్రెడ్ పర్సెంట్.
ఒక్క నిమిషం నేను మాట్లాడతాను, రెండు నిమిషాలు. జరిగిందో ఒప్పు జరిగిందో అంత ప్రజలు చూశారు. కానీ ప్రతి గ్రామంలో ఎస్సీ ఎస్టీల్ని దూరం పెట్టడం జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందంటే ఒక చిన్న చూపు చూసే కులం ఏం జరుగుతుందంటే ఈ మధ్యలోన గుడికి ఎక్కియట్లేదు. గ్రామ ప్రజలు తెలుసుకోవడం ఏమంటే గుడికి ఎందుకు ఎక్కియట్లేదంటే వాళ్ళు చర్చికో ఇంకోటో ఏర్పాటు చేసుకుంటున్నారు, చర్చికో ఏర్పాటు చేసుకుంటున్నారు. ఓ మన మన ఆదోన్లోన విరాట్ హిందూ సంస్థానం ఉంది, వాళ్ళందరూ కలిపే ప్రయత్నిస్తున్నారు. రామాంజనేయులు అయితేనేమి, అశోక్ అన్న అయితేనేమి, ఇంకోటి కరుణ అన్న అయితేనేమి, చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు చాలా తెలియదు. కానీ గ్రామాల్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు గుడికి ఎక్కితే ఏదో తక్కువ చూపు చూడడం, తక్కువ చూపు చూడడం, వాళ్ళు గుడికి ఎక్కి నేను వీళ్ళు వీళ్ళు తప్పు ఒప్పు ఉందో మనకు తెలియదు. కానీ ఆయన కట్టెక్కపోవడం కారణం ఏమంటే గ్రామస్తులే గ్రామస్తులే గ్రామస్తులు ఎందుకు తెలుసుకోవడం లేదంటే మీడియా మిత్రులు మీరే మీరే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి దీన్ని. గ్రామస్తులు ఎందుకు చూపుతారంటే మీరు గుళ్ళకి రానికపోతమే కదా వాళ్ళు మతాలు మారుతున్నది. మీరు వాళ్ళకు దైవం దైవించుకోవాలని వాళ్ళకి ఆశలు ఉన్నాయి కదా. మీరే ఇప్పుడు వాళ్ళని ప్రత్యేక ఏర్పాటు చేసి, ఇప్పుడు ముస్లిమ్స్ అనేది ఒక ఏర్పాటు ఉంది, హిందువులు అనేది ఒక ఏర్పాటు ఉంది, మరి క్రిస్టియన్ అనేది ఏర్పాటు ఎక్కడ నుండి జరుగుతుంది? దళితుల నుండి ఎక్కువ జరుగుతుంది, దళితుల నుంచి ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఆ దళితులు మారుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు గ్రామస్తులు గుళ్ళకి ప్రవేశం చేసి మీరు రాణించుకోవాలి. ఎందుకు రాణించుకోవట్లేదు? మీరు రాణించుకోవట్లేదు కానీ ప్రజలు మారుతున్నారు, ప్రతి మారుతున్నారు. దీంట్లో ఇంకోటి వాళ్ళు ఏం వాళ్ళు వ్యతిరేక చూపిస్తున్నారు కానీ వాళ్ళు తప్పు లేదు, తప్పు అంతా మనం చేస్తున్నాం. హిందువులుగా హిందువులుగా మనం తప్పు చేస్తున్నాం. మీరే గుళ్ళకి రాయించుకుంటే వాళ్ళు మతాలు ఎందుకు మారుతారు, వాళ్ళు ఎందుకు వివక్ష చూపిస్తారు, మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను అక్కకి ఎమ్మెల్యే గారికి ఏం చెప్తున్నానంటే మా వల్ల ఎంతో ఎంతో అవుతుంది. ఎందుకంటే మేము దళితం కాబట్టి మేము గుళ్ళకి రాయించుకుంటే వీడేదో గుళ్ళకి ఎక్కడానికి ఏదో సాధించి చెప్తారంటారు. దాన్ని ప్రయత్నించడానికి ఎమ్మెల్యే గారు, అక్కగారు, మరి మినేష్ నాయుడు అన్నగారు, వీళ్ళు సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారు కూడా దీన్ని మంద అంతా అందరూ కలిపి కట్టుకు చేస్తే దళితులను సమాజంలో గ్రామస్తుల్లో అందరూ పిలుచుకుంటేనే మతం మారడానికి ఏ అవకాశాలు ఉండవు, క్యాష్ ఫీలింగ్ చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మరొకరితో యుద్ధం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మామ ఏర్పాటు మేము ఏర్పాటు మనం మన ముగ్గురే కలిసి దేశంలో కొట్టాడాల్సి వస్తుంది కదా, దాన్ని మనమే చూడాల్సి వస్తుంది కదా, మనమే మార్చాల్సి వస్తుంది కదా. మరి మీరే గ్రామస్తులు పెద్దలు, గ్రామంలో ఉండే పెద్దలు మీరే చిన్న చూపు చూస్తే వాళ్ళు మతం మారుకోకుండా ఏం చేస్తారు చెప్పండి? దయచేసి గ్రామస్తులు, గ్రామంలో ఉండే పెద్దలు, అగ్రకులాలు తెలుసుకొని అందరిని దగ్గర తీసుకొని గుళ్ళకి ప్రవేశిస్తే బాగుంటుంది నా ఉద్దేశము. ఎమ్మెల్యే గారికి అలాగే అక్కగారికి అందరికీ కృతజ్ఞతలు, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం చెప్తున్నా. నా పేరు నరసింహులు, ఎంఆర్పిఎస్ నాయకుని.